కంటి అద్దాల నుండి శాశ్వత విముక్తి పొందండి. లాసిక్ సర్జరీ పద్నాలుగు వేలు మాత్రమే. వివరాలకు సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్కి మరొక కొత్త పరిశ్రమ రాబోతుంది. పన్నెండు వందల మెగావాట్ల గ్రీన్ ఎనర్జీకి సంబంధించినటువంటి SAEL సంస్థ, ఆ సంస్థ ప్రతినిధులు ఏపీ IT శాఖ మంత్రి నారా లోకేష్తో భేటీ అయ్యారు. పన్నెండు వందల మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం ఉన్నటువంటి సౌర విద్యుత్ ప్లాంట్లని ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్థ వే ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తుంది. దీనికి సంబంధించినటువంటి సారాంశాన్ని nara lokesh ట్వీట్ చేశారు. ఈరోజు పలువురు ఇండస్ట్రియలిస్టులతో ఆయన భేటీ అయ్యారు. అందులో కీలకమైంది SAEL సంస్థ. ఈ SAEL సంస్థ ఏంటి, దీని నుంచి ఆంధ్రప్రదేశ్కి కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, లోకేష్ ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. లోకేష్ ట్వీట్లో పేర్కొన్నటువంటి అంశం ప్రకారం చూస్తే కూడా ఇందులో ఒక క్లారిటీ ఇచ్చారు లోకేష్. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో గ్రీన్ ఎనర్జీకి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యం ఉంటుంది. అలానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా కొత్తగా గ్రీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చింది. ఈ పాలసీ ప్రకారం అనేక సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టేందుకు సంసిద్ధంగా ఉన్నాయి. అందులో ముఖ్యమైనటువంటివి టాటా సంస్థకు సంబంధించినటువంటి కంపెనీలు కూడా ఇన్వెస్ట్మెంట్స్ చేయబోతున్నాయి. అలానే రిలయన్స్ గ్రూప్ నుంచి పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ రాబోతున్నాయి. సో ఈ నేపథ్యంలో లోకేష్ SAEL భేటీని ప్రత్యేకంగా ప్రస్తావించారు. అసలు ఈ SAEL ద్వారా ఎటువంటి ఎక్స్పెక్టేషన్స్ ఏపీ గవర్నమెంట్ చేస్తుంది, ఆయన ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి వివరాలను కూడా ట్వీట్ చేశారు. ఒకసారి చూద్దాం. రెండు ఫేజులుగా పన్నెండు వందల మెగావాట్ల సామర్థ్యం కలిగినటువంటి విద్యుత్ ప్లాంట్లని ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో SAEL ఉంది. సో ఇందులో ఈ ఎస్ఏఈఎల్కి సంబంధించినటువంటి ప్రతినిధులు ఈరోజు భేటీ అయ్యారు. ప్రధానంగా సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ఇక్కడ ఆయనతో భేటీ అయ్యారు. ఆరు వందల మెగావాట్ల ప్రాజెక్టు ఒకటి, అలానే మరొక ఆరు వందల మెగావాట్ల ప్రాజెక్టు, రెండు ప్రాజెక్టులుగా దీన్ని ఆంధ్రప్రదేశ్లో ఏ ప్రదేశాల్లో ఏర్పాటు చేయాలనేది కూడా ప్రాధాన్యం తీసుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. ప్రధానంగా ఏపీకి ఈ సంస్థ ఇస్తున్నటువంటి ప్రపోజల్లో వేస్ట్ మేనేజ్మెంట్, అగ్రికల్చరల్ వేస్ట్ ద్వారా విద్యుదుత్పత్తి చేసేటువంటి ప్రాజెక్టుని ఏపీకి ప్రపోజ్ చేసింది. దీనిపైన ఇంకా కొంత స్టడీ చేసేటువంటి అవసరం ఉందని nara lokesh ట్వీట్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అలానే రాబోయేటువంటి రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ ఎనర్జీస్కి సంబంధించి హైడ్రోజన్ కానీ, గ్రీన్ హైడ్రోజన్ కానీ, అలానే సౌర విద్యుత్ కానీ, విండ్ పవర్ కానీ, చెత్త నుంచి విద్యుత్ చేయడం కానీ, అలానే కంప్రెస్డ్ బయోగ్యాస్కి సంబంధించినవి, కంప్రెస్డ్ బయో ఎనర్జీస్కి సంబంధించినటువంటి ప్రాజెక్టులు కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. సో SAEL సంస్థ ఇందులో చాలా ప్రముఖమైనటువంటి పాత్ర పోషించబోతుంది. అలానే ఆంధ్రప్రదేశ్ మినిస్టర్ ఇప్పుడు nara lokesh మరికొన్ని భేటీలు కూడా జరిపారు. ఇక్కడ చూస్తే కనుక ఆయన ట్వీట్లో ఎన్డీడీ ఎన్డీబీ బ్యాంకుకి సంబంధించి, నార్ ఫండ్కి సంబంధించినటువంటి ప్రతినిధులతో ఈరోజు వరుస భేటీలు జరిగినట్టుగా ఆయన ట్వీట్ చేశారు. సో ఇది ట్వీట్స్ పరంగా చూస్తే ఆయన భేటీల సారాంశం. అయితే ఏ విధంగా ఆంధ్రప్రదేశ్కి ఈ SAEL సంస్థ ఎనర్జీ కాబోతుంది, sustainable and affordable energy for life, S A E L అనేటువంటి దాని అబ్రివేషన్ పూర్తి పేరు చూస్తే కనుక sustainable and affordable energy for life. ఇది ఢిల్లీ బేస్డ్ కంపెనీ. ఈ కంపెనీ ఇప్పటికే దేశవ్యాప్తంగా గ్రీన్ ఎనర్జీస్ విషయంలో శరవేగంగా విస్తరిస్తున్నటువంటి కంపెనీ. అలానే ఈ కంపెనీకి ఉన్నటువంటి ఇతర ప్రత్యేకతలు చూస్తే కనుక ఫారిన్ కొలాబరేషన్స్తో కూడా ఈ సంస్థ అనేక ఉత్పాదక ప్లాంట్లని దేశంలోనే ఏర్పాటు చేస్తుంది. ఆ క్రమంలోనే దేశవ్యాప్తంగా గ్రీన్ ఎనర్జీ పైన ఫోకస్ పెట్టడం, ఇప్పుడు కొత్త కొత్త ప్రతిపాదనలు రావడం, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గ్రీన్ ఎనర్జీ పాలసీ ఈ SAEL సంస్థకి ఒక ప్రాథమికమైనటువంటి అవకాశంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే ఈ సంస్థకి చెందినటువంటి ప్రతినిధి బృందం సుఖ్బీర్ ఆవ్లా, డైరెక్టర్ సుఖ్బీర్ ఆవ్లా నేతృత్వంలో ఈ బృందం వచ్చి nara lokesh తో భేటీ అయ్యారు. ఇది ప్రిలిమినరీ డిస్కషన్స్ కింద మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. కానీ పన్నెండు వందల మెగావాట్ల సామర్థ్యం ఉన్నటువంటి ప్లాంట్ పెట్టాలనేటువంటి విషయంలో, ప్లాంట్లు ఏర్పాటు చేయాలనేటువంటి విషయంలో మాత్రం ఒక అండర్స్టాండింగ్ వచ్చింది. బెస్ట్ ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీ పాలసీస్ని కనుక రాష్ట్ర ప్రభుత్వం ఆఫర్ చేస్తే అతి త్వరలోనే ఈ సంస్థ యాక్టివిటీని మొదలుపెట్టబోతుంది, ప్రధానంగా గ్రామీణ ప్రాంతాల్లో. ఎందుకంటే అగ్రికల్చరల్ వేస్టేజ్ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసేటువంటి ప్లాంట్లు కాబట్టి గ్రామీణ ప్రాంతంలో ఎక్కువ అవకాశాలు కలుగుతాయి, ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి, అలానే అక్కడ ఎనర్జీ సొల్యూషన్ వస్తుంది. స్థానికంగా వేస్ట్ మేనేజ్మెంట్లో కూడా ఆంధ్రప్రదేశ్కి దీనివలన ఎక్కువ ప్రయోజనం కలుగుతుందని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందులో కూడా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి గ్రీన్ ఎనర్జీ పాలసీ వల్లనే ఈ అంశాలన్నీ కూడా సాకారం అయ్యే అవకాశం ఉంటుందనేటువంటి సంకేతాలని nara lokesh ట్వీట్ ద్వారా అర్థం చేసుకోవచ్చు.